వైసీపీ వాళ్ళు బైకాట్ అని పెట్టంగానే, లైలా అనగానే ట్రెండింగ్లోకి వచ్చింది. The most అంటే సినిమాకి ప్రమోషన్ చేయడం కంటే ఒక ఎత్తు కంటే బైకాట్ అనేది బాగా ట్రెండింగ్లోకి అయింది, బాగా వైరల్ అయింది. మనం ఇప్పుడు రాజకీయాలు, సినిమా, క్రికెట్ ఇవి లేకుండా ఉండలేమనుకో, బట్ దానికి కూడా మాట్లాడడానికి సిచ్యువేషను, సందర్భము ఉంటుంది. సో క్రికెట్ టైంలో క్రికెట్ మాట్లాడాలి, రాజకీయాల టైంలో రాజకీయాలు మాట్లాడాలి, సినిమా టైంలో సినిమా మాట్లాడాలి. హాయ్, నమస్తే అందరికీ. సో ఇంతకుముందు కూడా బైకాట్ మూవీస్ అని చాలా వచ్చినాయి. ఈ మధ్య మూవీ ప్రమోషన్ చేసుకోబోయి వాళ్ళు ఏంటంటే పర్సనల్గా అది కూడా మూవీ ఫంక్షన్లలో రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. సో మనం ఇప్పుడు రాజకీయాలు, సినిమా, క్రికెట్ ఇవి లేకుండా ఉండలేమనుకో, బట్ దానికి కూడా మాట్లాడడానికి సిచ్యువేషను, సందర్భము ఉంటుంది. సో క్రికెట్ టైంలో క్రికెట్ మాట్లాడాలి, రాజకీయాల టైంలో రాజకీయాలు మాట్లాడాలి, సినిమా టైంలో సినిమా మాట్లాడాలి. సో ఇక్కడ ఏమవుతుందంటే ఎవరైతే ఇప్పుడు మనకు నచ్చిన నాయకుడు ఉంటాడు, కానీ ఆపోజిట్ నాయకుడు గురించి తక్కువ చేసి మాట్లాడితే వాళ్ళు బైకాట్ చేస్తారు, వీళ్ళ గురించి వీళ్ళు నచ్చదు. అంటే ఇప్పుడు సినిమా లవర్స్ అందరూ ఒకటే పార్టీకి సంబంధించిన వాళ్ళంటే కాదు, వివిధ పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు ఉంటారు, వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అలా అన్నప్పుడు ఇప్పుడు సపోజ్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడు తన ఫ్యాన్స్ అందరూ ఒకటే జనసేన అని కాదు కదా, కొందరు తెలుగుదేశంలో ఉంటారు, కొందరు వైసీపీలో ఉంటారు, అలా డిఫరెంట్ డిఫరెంట్ పార్టీలలో ఉంటారు. సో ఎవరికి నచ్చిన పార్టీలో వాళ్ళు ఉంటారు, అభిమానించుకుంటారు, ఓకే. కానీ ఈ మధ్య ఏంటంటే బైకాట్ అనేది ఎక్కువైంది. లాస్ట్ టైం మన విశ్వక్సేన్ అన్న మూవీకి కూడా సేమ్ అదే పరిస్థితి జరిగింది. వైసీపీ వాళ్ళు బైకాట్ అని పెట్టంగానే, లైలా అనగానే ట్రెండింగ్లోకి వచ్చింది. The most అంటే సినిమాకి ప్రమోషన్ చేయడం కంటే ఒక ఎత్తు కంటే బైకాట్ అనేది బాగా ట్రెండింగ్లోకి అయింది, బాగా వైరల్ అయింది. ఇది ఒక సినిమా వస్తుందని తెలిసింది. అయితే పృథ్వీ గారు అక్కడ మరి ఆ మూవీలో ఉందో లేదో కానీ, సో పృథ్వీ గారు అయితే జనసేన ఫస్ట్ వైసీపీ నుంచి జనసేనలోకి వచ్చారు. జనసేనలోకి వచ్చిన తర్వాత గేమ్ చేంజర్ టైంలో కూడా అదే మాట్లాడాడు. దాని తర్వాత అది 11 గొర్రెలే మిగిలినాయి, 170, 150, 160 గొర్రెలు ఉండే సినిమాలో నా క్యారెక్టర్ కూడా అదే, ఇది ఎలాగో కుదిరిందని చెప్పారు. సో సినిమా ప్రమోట్ చేయడానికి ఎన్నో విధాలు ఉన్నాయి ఫ్రాంక్స్ అని. సో మనం కష్టపడి తీసిన ప్రోడక్ట్ని మనం మార్కెట్లో ఎన్ని విధాలైనా ప్రమోట్ చేసుకోవచ్చు, ఆ అర్హత మనకుంది. మనము ఒక ప్రోడక్ట్ని జనాలను థియేటర్కి రప్పియాలంటే, సినిమా కాబట్టి జనాలని రప్పియాలంటే చాలా విధాల ప్రమోషన్ ఉంది. కానీ ఇలా స్టేజ్ల మీద సో మీకు నచ్చిన నాయకుడు ఎవరైనా కావచ్చు, అది ఒక సందర్భం బట్టి మాట్లాడుకోవాలి. కానీ ఇక్కడ ఇది మాట్లాడేసరికి చాలా మటుకు బైకాట్ భైరవం అని మన బెల్లంకొండ సురేష్ అండ్ నారా రోహిత్ అండ్ మంచు మనోజ్ వీళ్ళు ముగ్గురు కలయికలో వస్తున్న భైరవ మూవీ బైకాట్ అని ఇప్పుడు కొంతమంది యూట్యూబ్లో మాట్లాడుతున్నారు. అండ్ వైసీపీ కార్యకర్తలు కూడా అంటే మా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడినట్టు. అంటే వాళ్ళు ఇప్పుడు బైకాట్ అనేది ఎవరైనా కావచ్చు, కానీ సినిమా అనేది ఒక వర్గానికి, ఒక ప్రేక్షకుడికి, ఒకే రాజకీయ పార్టీకి చెందిందని కాదు. అది సినిమా అన్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ పార్టీ వాళ్ళు అందరూ, ఇది అందరికీ పరిమితం. అలాంటినప్పుడు అందరికీ దగ్గర అయ్యేటట్టు, అందరినీ హత్తుకునేటట్టు ప్రమోషన్ చేసుకోవాలి. కానీ ఒక వర్గానికే, ఒక హీరోకే, ఒక ఫ్యాన్స్ వర్గానికే చెందాలని అనుకుంటే అది నష్టపోయేది మీరు మాట్లాడిన వాళ్ళు కాదు, నటించిన వాళ్ళు కాదు, యాక్ట్ చేసిన వాళ్ళు కాదు, ప్రతి ఒక్కరు కాదు. దీనికి బలయ్యేది ఎవరు? నిర్మాత. బలి పశువు అయ్యేది ఎవరు? నిర్మాత. ఎన్నో కోట్లు పెట్టి, ఎన్నో ఖర్చు పెట్టి తను తెచ్చే సినిమాని ఇలా మీరు అడ్డమైన కామెంట్ చేయడం వల్ల ప్రొడ్యూసర్కి నష్టపోతారు. కాబట్టి మూవీ సందర్భాల్లో రాజకీయాల గురించి మాట్లాడొద్దని చాలామంది ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఒక కండిషన్ పెట్టుకుంటే బాగుంటుంది. సో ఇప్పటికైనా మన సినిమా వాళ్ళు సినిమాని ప్రమోట్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తే బాగుంటుంది. మంచి కంటెంట్ తీసి మంచి సినిమా తీసినామని చెప్పగలిగితే జనాలు ఇప్పుడు థియేటర్కి రావడమే చాలా కష్టమవుతుంది. అలాంటి ఇలా కాంట్రవర్సీ చేసి ఇంకా థియేటర్ రాకుండా జనాలు చేయకుండా ఉండాలంటే మీరు మంచి మంచి కంటెంట్ సినిమా తీసి జనాలను రప్పించగలిగితే ఖచ్చితంగా అది ఏ సినిమా అయినా జనాలు మెచ్చిన సినిమా ఖచ్చితంగా థియేటర్లో చూడదగ్గ విజువల్స్ కానీ, ఆ స్టోరీ కానీ, ఇలా డిఫరెంట్ స్టోరీ తీస్తే ఖచ్చితంగా జనాలు మంచి సినిమా తీస్తే, మంచి మా సినిమా కావచ్చు, మంచి ఎమోషన్ సినిమా కావచ్చు, మంచి ఫ్యామిలీ సినిమా కావచ్చు, కామెడీ సినిమా కావచ్చు, అండ్ లవ్ సినిమా ఏదైనా కానీ మంచిగా యూత్కి కానీ ఫ్యామిలీ ఆడియన్స్కి అందరికీ నచ్చే సినిమా అయితే ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూస్తారు. ఈ మధ్య ఏమైందంటే ఓటీటీ ప్లాట్ఫామ్ పెరిగిపోవడం, ప్రతి ఒక్కరికి నెట్ పెరిగిపోవడం వల్ల ఆన్లైన్లో మూవీ చూసుకోవడము, మూవీ రూల్స్లో మూవీ చూసుకోవడం, రేట్లు పెరిగిపోవడం కూడా ఒక రీజన్ అనొచ్చు. ఒక ఫ్యామిలీ టికెట్లు కూడా ఎక్కువ పెంచేస్తున్నారు. సో సినిమా పెద్ద సినిమా అంటే ఓకే, 1 డే 2 డే ఇలా రేట్లు పెంచడం వల్ల కూడా కొద్దిగా డిసప్పాయింట్. 10 మంది ఫ్యామిలీలో ఒక నలుగురు ఉంటారు, నలుగురికి వెళ్తే 200, 1000 రూపాయలు, ఆడ ఖర్చు ఒక 500, 1500, 1000 రూపాయలు ఒక సామాన్యుడు పెట్టలేడు కదా, కొందరే వెళ్తున్నారేమో అనిపించింది. సో రేట్లు కూడా కొన్ని సినిమాలకు కింద మీద ఉంటాయి, అది కూడా బెటర్గా చూసుకోవాలి. మరీ హై పెంచకుండా మరీ లో పెంచకుండా. పెద్ద సినిమాల బడ్జెట్ అంటే ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి చూస్తారు, చిన్న చిన్న హీరోలకు కూడా పెంచేస్తున్నారు కదా. సో దానివల్ల కూడా థియేటర్కి రావడానికి జనాలు ఆలోచిస్తున్నారేమో. ఇలాంటి కాంట్రవర్సీ చేయకుండా ఉంటే మంచిది. సో చూద్దాం మరి, ఇంకా 13 నాడు రిలీజ్ అవుతుంది, ఇంకా 7 డేస్ టైం ఉంది. సో అప్పటి వరకు ఈ కాంట్రవర్సీ ఎలా ఉంటుందో, ఎలా అవుతుందో చూద్దాం. మీరేమనుకుంటున్నారు? బైకాట్ చేస్తారనుకుంటున్నారా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి కంటెంట్ వస్తున్నారని. Thank you.